హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? ఈ మధ్య కాలంలో కనీసం ఒక రెండు రోజులు అయింది వీడియో అనేది అప్లోడ్ చేయడానికి. ఎందుకంటే చూస్తున్నారు కదా, పొలం పనుల మీద కొంచెం చాలా బిజీగా ఉన్నారు. ఎందుకంటే వరి నారు అనేది పోసాం, అవి అడుగు పందులు పడి అవి మొత్తం పాడు చేసేసాయి. మళ్ళీ కొత్తగా తెచ్చుకొని మళ్ళీ ఇదో ఇలా పొలం అంతా దున్నించుకొని మళ్ళీ గెనాలు ఈ జనవరి వరకు కొంచెం ఈ పని మీద కొంచెం బిజీగా ఉంటాను. మార్కెట్ వీడియోస్ కూడా రేపు మార్కెట్కి వెళ్ళాలి. మ్యాక్సిమం ఈరోజు ఈ పొలం పని అయిపోయిందంటే రేపు మార్కెట్కి వెళ్ళాలి. ఆ మార్కెట్ వీడియోస్ వస్తాయి. ఇంకేదైనా ఒకటి రెండు వీడియో రోజుకి ఒకటో రెండో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఈ మధ్య రెండు రోజులైంది వీడియో అప్లోడ్ చేయడానికి. పల్లెలో రైతుల దగ్గరికి వెళ్ళలేకపోతున్నాను, వీడియోస్ తీయడానికి టైం కుదరడం లేదు. ఎందుకంటే చూస్తున్నారు కదా, మన పొలమే మొత్తం. ఇక్కడ ఈ పొలం దున్నిచ్చిన తర్వాత మళ్ళీ వీటికన్నిటికీ గెనాలు అనేది వేపియాలి. తర్వాత నారు ఆల్రెడీ పోసాం, అడుగు పందుల వల్ల మొత్తం నాశనం పాడు చేసేసాయి. మళ్ళీ కొత్తగా మళ్ళీ నారు పోస్తున్నాను. ఈ పని మీద మన మన వీడియోస్ అనేది రావడం లేదు. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి. ఫోన్లు కూడా చాలామంది చేస్తున్నారు, వెంకీ అన్న ఏం వీడియోస్ రావడం లేదు, వీడియోస్ పెట్టడం లేదని. ఈ పొలం పని మీద కొంచెం బిజీగా ఉన్నారు. మ్యాక్సిమం ట్రై చేస్తా, ఎందుకంటే ఖాళీ టైం దొరికిందంటే పల్లెలో ఉండే వీడియోస్ అనేది వాళ్ళని పంపించమని అడుగుతున్నాను. ఆల్రెడీ పంపించున్నారు కూడా, కానీ అప్లోడ్ చేసేదానికి టైం కుదరట్లేదు. ఈ పొలంలో కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అనేది పంపించలేకపోతున్నా, మీరు అర్థం చేసుకోండి. అది నారు అనేది అడుగు పందులు నాశనం చేయడం వల్ల మళ్ళీ కొత్తగా నారు పోసుకోవాల్సి వచ్చింది. అందువల్ల జనవరి వరకు, జనవరి ఫస్ట్ వరకు ఈ నాటుకోవడం, ఈ గినాలు వేయడం ఇట్లా కొంచెం బిజీగా ఉంటా. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఫోన్లు చేసేవాళ్ళు కూడా నైట్ టైం అనేది కాల్ చేయండి, ఎందుకంటే డే టైంలో బిజీగా ఉంటాను. డే టైంలో అనేది కాల్ చేయకుండా నైట్ టైం అనేది కాల్ చేయండి. ఇంకా పల్లెలో రైతుల దగ్గర గొర్రెల వీడియోస్ ప్లస్ ఈ పొట్టేడు పిల్లలు అనే వీడియోస్ కూడా ట్రై చేస్తాను. ఒకవేళ ఉంటే రేపు శనివారం ఆదివారం అలాంటి వీడియోస్ పెడతాను. కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవి ఈరోజు మ్యా మ్యాక్సిమం సాయంత్రం అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అర్థం చేసుకోండి బ్రదర్. సాయంత్రం అనేది కొన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను. రేపు మార్కెట్ వీడియోస్ కూడా మ్యాక్సిమం ట్రై చేస్తాను. మార్కెట్ వీడియోస్ కూడా, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు వస్తున్నారు, చిత్తూరు నుంచి మదనపల్లి నుంచి కొంతమంది వస్తున్నారు. వాళ్ళకి పిల్లలు ఇప్పించిన తర్వాత టైంగా ఉండిందంటే మార్కెట్ వీడియోస్ కూడా తీయడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను. కాబట్టి అర్థం చేసుకోండి. మన పొలాలు అనేది ఒకసారి మీకు నీట్గా చూపిస్తాను. తర్వాత వరి అది అడవి పందులు పడి నాశనం చేసాయి కదా, ఆ స్కిప్ట్ కూడా ఆ పొలంలో ఎలా ఏం చేసాయి అనేది కూడా ఒకసారి చూపిస్తాను. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మా పొలం ఎంత ఎంత ఉంది, వరి అదే అడుగు పందులు నా పంట అదే నారు అనేది నాశనం చేస్తున్నాయి కదా, అలాంటివి కూడా చూస్తారు. మీరు ఒకసారి చూడండి, అర్థం చేసుకోండి. ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇప్పుడు ఆ పచ్చగా గడ్డి కనపడుతుంది కదా, ఇక్కడ ఈ రెండు కైలు, అక్కడ మా నాన్న అతను, ఈ రెండు కైలు ఇప్పుడు ఈ పచ్చంగా దున్నకుండా ఉన్నాయి కదా, కనిపిస్తుంది కదా, ఈ కైలు మొత్తం మనవి. ఇక్కడ ఒక రెండు ఎకరాలు అనేది ఉంది, వేరే దగ్గర ఇంకొక రెండు ఎకరాలు అనేది ఉంది. ఇది వచ్చేసి మనకు ఇప్పుడు ఈ బండి దున్నుతుంది కదా, ఇది మన పొలమే. పైన ఆ రెండు కైలు, ఆ రెండు నాలుగు కైలు, ఆరు కైలు. ఈ కైలన్నీ దున్నిన తర్వాత ఇదే బండి మళ్ళీ ఆ రెండు ఎకరాల దగ్గరికి వెళ్ళి దున్నాలి. నారు అని చెప్పాను కదా, ఆ నారు అనేది కూడా పైన వేరే పొలం దగ్గర పోస్తున్నాం. ఇక్కడ పోయలేదు, ఎవరూ పోయలేదు. నారు అనేది వేరే పొలంలో పోస్తున్నాం. అది అడవి పందులు నాశనం చేయడం వల్ల వేరే కొత్తగా మళ్ళీ పోసాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వడ్లు అనేది నానబోసి మొలక అన్నీ కట్టున్నాం. అవి ఇప్పుడు మళ్ళీ ఈరోజు చల్లాలి. అవి చల్లిన తర్వాత ఈ దీనికి నాటాలి. ఆల్రెడీ అక్కడ ఉంది కొద్దిగా, అది ఆ రెండు ఎకరాలకు సరిపోతుంది. ఒకసారి అది కూడా మీకు నారు, ఇప్పుడు మేము ఈరోజు చల్లాల్సిన నారు కైలు అవి కూడా ఒకసారి మీకు వీడియోలో చూపిస్తాను. అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ అసలు ఇలా మా పొలంలో ఎలా ఉంటుంది, పల్లెల్లో ప్రాబ్లం ఏంటి అనేది అర్థమవుతుంది. పక్కన ఇది మన నారు నారు చెప్పాను కదా, పందులు పడి పాడు చేసాయి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది ఇక్కడంతా మొత్తం మొత్తం బాగుంది, అంతా బాగుంది. ఈ పందులు పడి ఇక్కడ ఈ మధ్యలో మొత్తం చూడు, మొత్తం తొక్కి అన్నీ పాడు చేసేసింది. నారు సరిపోదని మళ్ళీ వేరే కొత్తగా కై దున్నాం కదా, ఆ కైలో అక్కడ పోయాలి మేము. ఇప్పుడు తీసుకొచ్చి అక్కడ నారు అనేది పోయాలి. అందుకని నేను బయట విలేజ్ల్లోకి వెళ్ళి చూసారు కదా, ఈ దున్నుతూ ఈ గిన్నెలు వేపిస్తూ కొంచెం బిజీగా ఉంటా. ఈ ఒక జనవరి ఫస్ట్ వరకల్లా అయితే ఈ నా నాటు అనేది అయిపోద్ది, వరి నాటడం అనేది అయిపోతుంది. ఆ తర్వాత బయట ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కానీ, మార్కెట్ వీడియోస్, బయట మార్కెట్లో వీడియోస్ కానీ అట్లాంటివి ఖచ్చితంగా వస్తాయి కదా. ఎందుకంటే ఈ పనుల మీద కొంచెం బిజీగా ఉంటాను. మన గూడూరు సంత మార్కెట్లో వీడియో కూడా మన సబ్స్క్రైబర్ ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళ పిల్లలు అవన్నీ ఇప్పించిన తర్వాత టైం ఉన్నప్పుడు వీడియోస్ పెడుతున్నా. అయినా సరే మన సబ్స్క్రైబర్స్ ఇంకన్నా కొంచెం లెంత్ వీడియో, కొంచెం జీవాలు ఎక్కువగా ఉన్నప్పుడు వీడియో తీయని చాలామంది కామెంట్లు కూడా పెట్టారు. అన్నా ఎందుకంటే మనల్ని నమ్ముకొని ఎంత దూరం నుంచి వస్తున్నారు అన్న వాళ్ళకి జీవాలు ఇప్పించి వాళ్ళని బండి గేట్ దగ్గర బిల్లు కట్టి వాళ్ళని పంపించి తర్వాత మళ్ళీ వెంటనే ఇంకొకరికి, అట్లా ఒకరు కాదు వచ్చేది, అక్కడికి మార్కెట్లోకి ఇద్దరు ముగ్గురు అనేది వస్తున్నారు. కొంతమంది అయితే మార్కెట్లోకి వచ్చి వెంకయ్యన్న మేము వచ్చున్న జీవాలు కావాలని మళ్ళీ వస్తున్నారు. నాకు ఆల్రెడీ ముందు ఫోన్ చేసిన వాళ్ళకనేది జీవాలు ఇప్పించిన తర్వాత మిగతా వాళ్ళు వెయిట్ చేశారంటే ఇప్పిస్తున్నారు, లేదంటే వాళ్ళే తీసుకుని వెళ్ళిపోతున్నారు. కాబట్టి అర్థం చేసుకున్నా, నేను ఈ పొలం పనులు బిజీ ఉండడం వల్ల మన ఛానల్లో వీడియోస్ అనేది పల్లెల్లో రైతుల దగ్గర ఉండే జీవాలు అనేది వీడియోస్ పెట్టలేకపోయినాను. రేపు మ్యాక్సిమం ఒక వంద నూట యాభై జీవాలు పొట్టేడు పిల్లలు, అంటే నూట యాభై పొట్టేళ్ళ పిల్లలు పంపించి వెంకి three months four months five months పిల్లలు ఆ మధ్యలో పిల్లలు దొరికాయంటే త్రీ డేస్ అయినా సరే ఫోర్ డేస్ పట్టినా సరే నీకు మొత్తం అమౌంట్ అనేది నీ అకౌంట్కి అనేది ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పి మన తెలంగాణ మంచిర్యాల డిస్టిక్ మంచిర్యాల డిస్టిక్ నుంచి వచ్చే మన అన్న వాళ్ళు నాకు అమౌంట్ కూడా ఒక టూ ల్యాక్స్ వేస్తున్నారు. మిగతా అమౌంట్ కూడా వేస్తాను వెంకి, మొత్తం చూసేసి మీరే ఒక మంచి బండి అంటే పెద్ద బండి మనకి ఎన్ని జీవాలు పడతాయో అంత టైట్గా కాకుండా ఫ్రీగా ఉండే బండి, పెద్ద బండి పిలవమన్నారు. కానీ పల్లెల్లో అన్ని జీవాలు దొరుకుతాయో లేదన్నా చూసి ఎన్ని దొరికితే అన్ని పంపిస్తా అని చెప్పాను.
రేపు మార్నింగ్ వెళ్ళేసి ఆ వీడియోస్ కూడా రైతుల దగ్గర ఉండే జీవాలు వీడియో తీసి లోడ్ చేసి అనేది పంపించాలి. తెలంగాణ మంచిర్యాలకు అనేది లోడు నూట యాభై పొట్టేడు పిల్లలు మూడు నాలుగు నెలల పిల్లలు అనేది పంపించాలా అని ట్రై చేస్తాను. రేపు ఇంక ఈ పని అయిపోయిన తర్వాత ట్రై చేస్తాను. తర్వాత రైతుల దగ్గర ఏదైనా జీవాలు ఉన్నాయంటే అలాంటి వీడియోస్ కూడా ట్రై చేస్తాను. మ్యాక్సిమం సాయంత్రం లోపల కొన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను. లేదనుకుంటే ఇంకా సోమవారం ఆదివారం అట్లా కొన్ని వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఇంకా ఈ పొలం పనుల మీద బిజీగా ఉన్నా కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి. ఈ జనవరి దాకా జనవరి వరకు కొంచెం ఈ పనులు అనేది అయిపోయినాయి అంటే నాట్ అనేది అయిపోయిందంటే తర్వాత మన ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కానీ బయట మార్కెట్లు కుంట మార్కెట్ కానీ అంగళ్ళ సంత, కదిరి సంత, చాలామంది చాలా సంతలు ఉన్నాయి. ఆ సంతల్లో మన అక్కడ బ్రీడ్ పొట్టేళ్ళు ఎలా ఉన్నాయి, అక్కడ రేట్లు ఎలా ఉన్నాయి అనే డీటెయిల్స్ అనేది మనం ఆ వీడియోస్ చేసేటప్పుడు ఖచ్చితంగా చేస్తాను. కొత్తగా ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళకి చాలామంది డౌట్లు ఉన్నాయి, అవి కూడా ట్రై చేస్తాను. ఫ్రీ అయిపోతే ఈ పనులన్నీ ఖాళీ అయిపోతే ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఎందుకంటే నేను ఇంకా ఇంటి దగ్గర నాకు ఈ యూట్యూబ్ ఒక్కటే కాదు బ్రదర్, నేను ఇంట్లో ఇంటి దగ్గర పొలాలు ఉన్నాయి, ప్లస్ జీవాలు అవన్నీ చూసుకోవాలి నేను. కాబట్టి ఏదైనా మార్కెట్ వీడియోస్ పెడుతున్నాను, పల్లెల్లో ఏదైనా జీవాలు ఉంటే అమ్మకానికి పెట్టే వీడియోసే పెడుతున్నా. బయట దూరంగా వెళ్ళి ఫామ్ చేయడాలు కానీ బయట మార్కెట్లోకి వెళ్ళాలంటే ఒక రోజు రెండు రోజులు అక్కడ స్పెండ్ చేయాలి. కానీ ఇంటి దగ్గర ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఈ పని అయిపోయిందంటే ఫ్రీ అయిపోతాను, అప్పుడు ఖచ్చితంగా ట్రై చేస్తాను. చెప్పాను కదా పందులు అనేది పాడు చేశాయని. ఇట్లా ప్రతి దగ్గర వచ్చి గందరగోళంగా తొక్కి మధ్యలో చూడండి చాలా వరకు తినేసాయి, కొన్ని తినేసి తొక్కేసి మధ్యలో అక్కడక్కడ చూడండి ఇట్లా సరిగ్గా రాలేదు, నారు అనేది సరిగ్గా పట్ల చూడండి. ఇక్కడ మధ్యలో అక్కడల్లా తొక్కేసి గందరగోళంగా తొక్కడం వల్ల అక్కడంతా మధ్యలో కూడా పాడు చేసేసాయి. అందువల్ల ఈ నారు సరిపోతుందో లేదో అని మళ్ళీ సపరేట్గా దున్నిచ్చి మళ్ళీ అక్కడ పొయ్యాలని అది దున్నిచ్చున్నాం. ఇప్పుడు తీసుకెళ్ళి వచ్చి నారు అది కొత్తగా మళ్ళీ పోయాలి. అది పోసిన తర్వాత నారు నాటు అనేది అయిపోయిన తర్వాత ఫ్రీ అయిపోతాను. కాబట్టి అర్థం చేసుకొని మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఈ నూట యాభై పొట్టేళ్ళు పంపించాలి మన సబ్స్క్రైబర్కి. ప్లస్ పల్లెల్లో ఏదైనా గొర్రెలు వీడియోలు కానీ ఏదైనా పొట్టేళ్ళు పిల్లలు కానీ మేకలు కానీ ఏదైనా వీడియోస్ ఉంటే అప్లోడ్ చేస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.